హాయ్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటండి ఆకు చూపెడుతుంది అనుకుంటున్నారా? ఏంటో చెప్పండి, గెస్ చేయండి. నేనైతే ఎండుమిరపకాయలు, బాదం పప్పు, శనగపప్పు, పల్లీలు, అల్లం వెల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, జీడిపప్పు, ధనియాలు, ఆకు, చింతపండు అన్నీ రెడీ చేసుకోవాలండి. ఎండుమిరపకాయలు ఒక పెనం పెట్టి, నాకైతే వెన్నపూస ఉంది కదా, వెన్నపూస వేసి వేయించుతున్నానండి. చాలా మంచిగా ఎగుతాయి. వెన్నపూసల మిరపకాయలు ఎగుతూ ఉంటే స్మెల్ అయితే సూపర్ వస్తుంది. అట్లనే మిరపకాయ తినబుద్ధి అవుతుంది కూడా అండి. ఎండుమిరపకాయని అలా తిన్నా కూడా సూపర్ ఉంటుంది. చక్కగా ఇప్పుడు చూపెట్టినాయండి కరివేపాకు, జీలకర్ర, జీడిపప్పు, పల్లీలు అన్నీ వేసుకొని వేయించాలండి గోల్డెన్ కలర్ వచ్చేదాకా. సాల్ట్ మిక్సీ గిన్నెలో పోసి పక్కన పెట్టాలి. అవన్నీ వేగాక మిక్సీ గిన్నెలో పోసుకోవాలి. పోసుకున్నాక చల్లార్చాలండి. అవి చల్లారే అంత లోపల మనం ఈ ఆకును వేయించుకుందాం. మళ్ళీ గిన్నె పెట్టి ఆకంతా అలా కడిగి మంచిగా వేసుకొని మంచిగా ఆయిల్ వేసి కొంచెం మగ్గనివ్వాలండి. ఆకు మగ్గేలోపు మనం ఫస్ట్ పోసుకునే మిక్సీ గిన్నెల మిరపకాయలు అవన్నీ కలిపి మిక్సీ పడదామండి. మిక్సీ పట్టేసి ఒక ఉల్లిగడ్డని చక్కగా ఇలా కాల్చుకుందాం పొయ్యి మీద. ఇప్పుడు గ్యాస్ మీద, చిన్నప్పుడైతే పొయ్యి మీద కాల్చేటోళ్ళు. సూపర్ ఉంటుందండి మనం ఏ పచ్చళ్ళనైనా ఇలా వేసుకుంటే. ఆ మిక్సీ పట్టినాక ఫస్ట్ చింతపండు నీళ్ళని ఆకుని వేసి కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. తాలింపు చేసుకుందాం దాన్ని. అలానే శనగపప్పు, మినపప్పు, కొంచెం పసుపు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసి మళ్ళీ తాలింపు చేద్దామండి. తాలింపు చేసి మిక్సీ పట్టుకున్నదంతా దాంట్లో వేసేసుకుందాం. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంతో తింటే ఆహా సూపర్. శ్రీవారికి అయితే వేసానండి, తిన్నాడు, బాగుంది అన్నాడు. అసలు ఈ ఆకు పేరు ఏంటో తెలుసా? మునగాకండి. మునగాకు పచ్చడ, మునగాకు కారం కూడా చేసుకోవచ్చండి. కారపొడి అయితే చాలా రోజులు ఉంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ ఉంది ఈ రెసిపీ మునగాకు పచ్చడి.